అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పంచపాండవులు ప్రశ్న వేశారట ఈసారి మార్కండేయ మహర్షిని ఈ వివరాలు చెప్పగానే. ఏదైనా చెప్పొచ్చును కానీ నేను ప్రళయాన్ని నేను చూశాను, ప్రళయంలో అంతా పోయిన తర్వాత మర్రాకి మీద పడుకుని ఒకడు కనిపించాడు, వాడే వీడు అని ఇలాంటి కబుర్లు చెప్పడం ప్రారంభించేటప్పటికి ఇంకేం వింతలు ఉన్నాయో ఈయన దగ్గర మరి కాస్త విందాము అని చెప్పని అనిపిస్తుంది. అందుకని వాళ్ళు అన్నారట, అవునండి మీరు ప్రళయం చూశామన్నారు, మళ్ళీ సృష్టి చూశామన్నారు, ఇలాంటి ఒక ప్రళయం కాదు ఒక సృష్టి కాదు చాలా చూశామన్నారు కదా, లోకంలో కల్లా మీరే పెద్దవాళ్ళ, మీకంటే పెద్దవాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా అని ప్రశ్న వేశారు. లేకే నాకంటే కూడా పెద్దవాళ్ళు ఉన్నారు అన్నట్టు మార్కండేయ మహర్షి. ఎవరు ఆ పెద్దవాడు అని అంటే ఒకప్పుడు ఇంద్రద్యుమ్నుడని ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయన వృత్తాంతం చెప్పాడు. ఆ ఇంద్రద్యుమ్నుడు అనేక దానములు చేశాడు, ధర్మములు చేశాడు.
చేసి ఆయన స్వర్గానికి వెళ్ళాడు. చాలా కాలం స్వర్గంలో ఉన్నాడు. ఎంతకాలం ఉన్నాడో ఆయనకి తెలియదు. ఓ సుముహూర్తంలో వాళ్ళు ఏమన్నారు అంటే, ఈయనకి స్వర్గంలో ఉండే సమయం అయిపోయిందయ్యా, నువ్వు బయలుదేరి వెళ్ళిపో అన్నారు. అది నుండి నేను స్వర్గంలో ఉండే సమయం అయిపోవడం ఏమిటి, నేను ఇంకా స్వర్గంలో ఉండాలి, నేను చాలా కాలం స్వర్గంలో ఉండే పనులు చాలా చేశాను అన్నట్టు ఈయన. ఏమో నువ్వేం చేసావో, ఎవని గురించి అయితే మానవ లోకంలో మంచిగా జనం చెప్పుకుంటూ ఉంటారో అంతకాలం వాడు స్వర్గంలో ఉంటాడు. మా వెరిఫికేషన్ వల్ల మాకు తేలింది ఏమిటంటే, ఇప్పుడు నిన్ను స్మరించేవాడు భూలోకంలో ఎవడు లేడు, అందువల్ల నువ్వు బయలుదేరి భూలోకానికి వెళ్ళిపోవచ్చు అన్నారు కూడా. అదేమిటి, నేను చాలా మంచి పనులు చేశానయ్యా, ఒక్కడు కూడా నన్ను స్మరించేవాడు భూలోకంలో లేడా, ఉంటాడనే నా ఉద్దేశము అన్నాడు. మరీ సుదీర్ఘకాలం ఆయన స్వర్గలోకంలో ఉన్నాడేమో, ఆయన మీద కాస్త ప్రేమ ఏర్పడింది దేవతలు. పోనీ ఒక అవకాశం మీకు ఇస్తాను, ఎవడైనా ఉన్నాడేమో చూసుకురా, సాక్షిని తీసుకురా, నేను ఎరుగును ఇంద్రద్యుమ్నుడిని అని ఒకడు ఎవడైనా కనుక చెబితే నీ సంగతి తెలిసిన వాడు ఒకడు ఉన్నాడని మేము ఒప్పుకుని నిన్ను స్వర్గలోకంలో అట్టే పెడతాము, నీకు అవకాశం ఇస్తున్నాం, వెళ్ళి మనిషి దొరికితే పట్టరా, మనిషి కాదు ప్రాణి, ఏ ప్రాణి అయినా సరే ఇంద్రద్యుమ్నుడిని మేము ఎరుగుదాము అనేవాడు దొరికితే తీసుకురా. అందరికంటే చిరంజీవి మార్కండేయ మహర్షి అనేది ఉంది కనుక ఈ మార్కండేయ మహర్షి దగ్గరికి పరిగెత్తుకొచ్చేట్టు ముందర, బాబు నన్ను ఎరుగుదువా అన్నాడు. జ్ఞాపకం రావటం లేదయ్యా నాకు, ఎన్ని విధాలు చూసినాను, కానీ ఒకడున్నాడు, ఒక హిమవత్ పర్వతం మీద ఓ గుడ్లగూబ ఒకటి ఉంది, ఆ గుడ్లగూబకు అది నాకంటే పెద్దది, దాని సంగతి నేను ఎరుగుదును, బహుశా దానికి నువ్వు జ్ఞాపకం ఉండుండొచ్చు, అక్కడికి వెళదాం పదా అన్నాడు. మరి ఈయన ఎలా వస్తాడు తీసుకుని వెళ్ళడానికి? అందుకని ఆయనే గుర్రం అయ్యి బాబు నా మీద కూర్చో అన్నాడు ఇంద్రద్యుమ్నుడు. సాక్ష్యం ఇచ్చుకున్న వాడిని సర్వఖర్చులు పెట్టి వీడే తీసుకుని వెళ్ళినట్టు. సరే ఆయన గుర్రం మీద కూర్చున్నాడు, ఇంద్రద్యుమ్నుడు గుర్రం ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడు. చిన్నగా ఆ గుడ్ల గోపు దగ్గరికి వెళితే నాకు జ్ఞాపకం లేదు కానీ నాకంటే పెద్దవాడు ఇంకొకడు ఉన్నాడు, ఒక పెద్ద చెరువు ఒకటి ఉంది, ఆ చెరువులో ఒక నాడీజంఘుడని ఒక ఆయన ఉన్నాడు. మామూలు వాడు ఆ నాడీజంఘుడు కాదు, ఇంకొక కొంగ ఒకటి పెద్ద కొంగ ఒకటి ఉంది, బహుశా దానికి నేను గురించి తెలిసి ఉండొచ్చును, అక్కడికి వెడితే తెలుస్తుంది. వాడెవడో ఆ చెరువు ఎక్కడో ఎలా తెలుస్తుంది, నువ్వు కూడా రా అన్నాడు. మార్కండేయ మహర్షిని నేను మోయగలిగింది గుడ్ల గోపును మోయడానికి, అది కూడా దానికి వాహన యోగం పట్టింది, పట్టి అది కూడా గుర్రం మీద కూర్చుంది. ఇద్దరిని తీసుకుని సరస్సు దాకా వచ్చాడు. అది దారి చెబుతూ ఉంటే వచ్చేటప్పటికి ఆ కొంగ కనిపించింది, దాని పుణ్యమా అని అది అక్కడే ఉంది. ఇంద్రద్యుమ్నుని ఎరుగుదువా నువ్వు?
నేను ఎరగను కానీ ఈ చెరువులోనే ఓ పెద్ద తాబేలుంది, అది నాకు బాగా స్నేహితుడు, అంటే దాన్ని పిలుస్తాను, నాకంటే పెద్దది, దానికి తెలిసి ఉండొచ్చును, సరే అయితే పిలువు అన్నారు. ఓసారి నీతోటి పని వచ్చింది పైకి రా అని చెప్పి కొంచెం మరీ వృద్ధులైపోయి ఓపిక తగ్గిన వాళ్ళకి జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది, ఏ ప్రమాదంలో పడతాము అని. అంచేత నీళ్ల మీదకి వచ్చేటప్పటికి ఎవళ్ళు ఏం అపకారం చేస్తారో అని అది లోపల ఉంది కానీ ఉంటుంది కానీ బయటికి రాదన్నమాట. మరేం ప్రమాదం లేదులే, వీడు మనవాళ్లేలే, నువ్వు పైకి రావచ్చు అని పది హామీలు ఇచ్చిన తర్వాత అది పైకి వచ్చింది. వచ్చాక ఇంద్రద్యుమ్నుడిని నువ్వు ఎరుగుదువా? ఆహాహా, ఎన్నాళ్ళకి మళ్ళీ ఆయన మాట వినే అవకాశం నాకు దొరికింది దొరికింది. ఇంద్రద్యుమ్నుడిని నేను ఎరక్కపోవడం ఏమిటి, నేను బతికున్నానంటే అందుకు ఇంద్రద్యుమ్నుడే కారణము అన్నది ఈ తాబేలు. ఎందువల్లంటే ఆ ఇంద్రద్యుమ్న మహారాజు ఎన్ని దానాలు చేశాడో, ఎన్ని గోదానములు చేశాడో, అసలు ఈ సరస్సు ఇంత లోతైన సరస్సు, ఇంత విశాలమైన సరస్సు ఎందుకు ఏర్పడింది అనుకున్నావు? ఇక్కడే ఆ దానాలన్నీ చేసేవాడు ఆయన. మందల మందల కింద గోవులను తీసుకుని వచ్చి ఇక్కడ నిలబెట్టి ఆయన దానాలు చేస్తూ ఉంటే వాటి కాలి గిట్టలకు నేల చెక్కుకుపోతూ ఉంటే ఈ సరస్సు ఏర్పడింది. మీరు ఎన్ని దానాలు ఈ లోపల పూడిపోయింది అనుకోండి, లోతు తగ్గిపోతుంది. ఈ సరస్సు ఏర్పడడానికి కారణం ఆ గోవుల డిక్కలు ఇక్కడ తవ్వడం, అందువల్ల చెక్కుకుపోవడం నేల ఈ సరస్సు ఏర్పడింది. ఇది గంభీరమైన విశాలమైనటువంటి సరస్సు. ఆయన చేత నేను బతకడానికి ఏ వలలోనూ పడకుండా ఎవళ్ళకి దొరకకుండా బతకడానికి వీలు ఏర్పడింది. ఆ ఇంద్రద్యుమ్న మహారాజుని ఇంకా స్మరించి వాళ్ళు ఉన్నారా? పాపిష్టికాలం అయిపోయింది, కృతజ్ఞత పోయింది జనంలోనూ, ఎవరు ఆయన్ని స్మరించి వాళ్ళు లేరు అని నేను బాధపడుతున్నాను అని అన్నాలకి విన్నాను అని కళ్ళ నీళ్లు పెట్టుకుని వలవలా ఏడవడం ప్రారంభించింది ఆ తాడు. అంతే, విమానం వచ్చింది దేవలోకం నుంచి. బాబురా ఉన్నారు నిన్ను జ్ఞాపకం చేసుకునేటటువంటి వాళ్ళు ఈ లోకంలోనూ, ఇహ నువ్వు ఉండొచ్చు. ఇంకేముంది, ఇంక ఇంద్రద్యుమ్నుడు ఎక్కడికి మళ్ళీ స్వర్గం నుంచి ఇంకా ఆయనకి బదిలీ ఉండే అవకాశం లేదు. ఇక మళ్ళీ ఈ చరిత్ర ఎప్పుడైతే అంతకు పూర్వం ఎవరు విన్నారో ఎవరు వినలేదు, ఈ చరిత్రతో ఇది కాస్త లోకవ్యాప్తం అయిపోయింది. ఇక భారతంలో కూడా వ్యాసులు వారు ఎక్కించేసేసారు. ఇక దాన్ని ఇంద్రద్యుమ్నుడు అక్కడ మనుషుల్లో కృతజ్ఞత ఉండడం అనేది ఎందుకు ముఖ్యమైనటువంటిదో చెప్పడానికి కూడా దీనిని చెబుతూ ఉంటారు. శ్రీరామచంద్రుని లక్షణములు చెబుతూ కృతజ్ఞ అని సీతాదేవి అంటుంది. రాముడు నా కోసం ఎందుకు రాలేదు, అతడు కృతజ్ఞుడు కూడానే, నా కోసం ఏం ప్రయత్నం చేయటం లేదేమిటి అంటుంది ఆంజనేయుడితో. చూసారా తమాషా. కృతజ్ఞుడేమిటి? పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కాపురాలు చేసేవాళ్ళు ఉన్నారు, భర్తలను విడిచిపెట్టకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. ఆ ఊరు బాగోదని నేను విన్నాను, నువ్వు అక్కడ ఉండావో నేను ఇక్కడ ఉండానో తెలియదు, నేను ఇక్కడే ఉంటాను కానీ నీ తంటాలు నువ్వు పడతావో అది చేసుకో అని చెప్పి వాడు ఎన్ని ఊళ్ళైనా వాళ్ళు పెడుతూ ఉండాల్సింది, కానీ ఈ ఇళ్ళలు మాత్రం అక్కడి నుంచి కదవు, ఈ సౌకర్యములు ఇక్కడి నుంచి తగ్గిపోతాయి అని చెప్పాను. అలాంటి పరిస్థితుల్లో మహారణ్యం అయినా సరే నువ్వు వద్దు మరో అని అంటూ ఉన్నా సరే, అందరూ వద్దన్నా రాముడు వద్దన్నా నేను అరణ్యానికి బయలుదేరి వస్తాను. త్వయాసహ నివస్యామి వనేషు మదగంధిషు వితీహారమతైవాస స్నేహస్తస్య అస్తు తాదృశ అంటాడు రాముడు. ఊరికే తీసుకుని వెళ్ళమంటే తీసుకెళ్ళడు అని నేను కూడా నీతో పాటు వస్తాను. మదపు వాసన వేసే అడవులంటే నాకు చాలా ఇష్టము, ఆ మదపు వాసన పీలుస్తూ నేను అరణ్యంలో నీతో విహరిస్తాను అని చెప్పి వచ్చింది. వచ్చాక పద్నాలుగు సంవత్సరములోను ఎప్పుడు కూడా ఒక్కసారైనా ఎలకపోయి వచ్చాను బాబు ఇదేమడివి అని మాత్రం ఆవిడ నోట రాలేదు. నిజంగానే సంతోషిస్తూనే ఆవిడుంది. స్నేహస్తస్యాస్తు తాదృశ, అటువంటిది ఆవిడ స్నేహం అంటే. ఆవిడ స్నేహంలో ఉన్న మాధుర్యం గురించి ఇంకొక కవి ఇంకొక చోట అన్నాడు. రాముడు సీత కాపురానికి వచ్చింది. కాపురానికి వస్తే ఆయనకు కావలసినవన్నీ కూడా ఆవిడ చూస్తూ ఉండేది, ఆవిడే స్వయంగా చూస్తూ ఉండేది అన్నీ కూడా. రాముడికి ఆశ్చర్యం చేసింది, ఈవిడికి ఎలా తెలుసు, నేను పెళ్ళి అయ్యాక నా సంగతి ఆవిడికి తెలియదు, ఆవిడ సంగతి నాకు తెలియదు, ఒకళ్ళ అభిరుచులు ఒకళ్ళు చర్చించుకుని మన ఇద్దరం దంపతులం అయితే బాగుంటుందని చేసుకున్న పెళ్లి కాదు. ధనుస్సు విరిచిన వాడికి ఇస్తానన్నాడు, ఈయన విరిచాడు, పెళ్లి చేసేసారు, అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ యదేవ రోచతే మహ్యం తదేవ కురుతే ప్రియ ఇది వేత్తి నజానాతి తత్ప్రియం యత్కరోతి సా అన్నాడు. రాముడు అనుకునేవాట, అరే నాకు ఈ పదార్థం ఈ వేళప్పుడు తింటే బాగుంటుందని, తాను ఈ వస్త్రములు ఈ సమయంలో ధరిస్తే నాకు మనసుకి ఇష్టంగా ఉంటుందని, ఇల్లు ఇలా ఉంటే బాగుంటుందని అని ఇలాగ యదేవ రోచతే మహ్యం, నా మనస్సునకు ఏది ఇష్టమో అది మాత్రమే చేస్తుంది కాని సీత నాకు ఇష్టం కాని పలుకు పలకదు, పని చెయ్యదు, వేషం వేయదు, ఇలాగ అన్నీ కూడా నాకు ఇష్టం కానిది ఏది ఆవిడ వల్ల జరగటం లేదు, ఈవిడికి ఎలా తెలిసింది, నా మీద ఇంత ప్రేమ ఉంది కాబోలు ఈవిడికి అని అనుకున్నట్టు రాముడు. కానీ వెర్రిబాబుడు రాముడు ఆయనకి తెలియదు అసలు రహస్యము. రహస్యం ఏమిటంటే ఆవిడ ఆవిడకి తోచినట్టు ఆవిడ చేసుకుంటూ పోతుంది. రాముడికి ఇష్టం అవునో కష్టం అవునో అని ఆవిడ ఆలోచించడమే లేదు ఆవిడ. కానీ ఇది వేత్తి నా జానాతి తత్ప్రియం ఎత్త రోజు ఆవిడ ఏది చేస్తే అది ఈయనకి ఇష్టం అన్న సంగతి ఈయనకి తెలియదు. ఆవిడ ఏది పడితే అది ఆవిడ ఊరికే చేసుకుపోతూ ఉంటే చేసింది ఎలా బాగా కనిపిస్తుంది సీత మీద ఈయనకు ఉన్నటువంటి ప్రేమ కారణంగాను ఆ సంగతి రామునికి తెలియదు. అంత మమైకమైపోయినటువంటి హృదయములు వారికి. అందుచేత అరణ్యానికి కూడా బయలుదేరి వచ్చింది. అరణ్యానికి ఎవరు ఏ ఏ భార్య మాత్రం రమ్మని రమ్మన్నా రావడం కష్టం, అలాంటిది వద్దంటే కూడా బయలుదేరి వచ్చిందంటే కృతజ్ఞ. అంత కృతజ్ఞుడైనటువంటి రాముడు నన్ను వీడు తీసుకుని వచ్చి ఇక్కడ పెడుతూ ఉంటే ఏడాది పూర్తిగా వస్తూ ఉంటే ఇంతవరకు ఏ ప్రయత్నము చేసినట్లు కనపడదే.
మరి ఎలాగా ఇది సాధ్యమైంది అని అంటే, కాదమ్మా ప్రయత్నం చేస్తున్నాడు, ఆ ప్రయత్నంలో భాగంగానే నేను వచ్చాను అని ఆయన చెబుతాడు అనుకోండి. ఇంతకు కృతజ్ఞత యొక్క లక్షణము అది. మరి ఇంత చేసినటువంటి ఇంద్రద్యుమ్నుని ఎవరు స్మరించడం లేదే అనే బాధ దీనికి వచ్చి దుఃఖపడింది. మొత్తానికి ఈయన గారు మళ్ళీ ఆ లోకానికి బయలుదేరి వెళ్ళాడు. కనుక నాకంటే గొప్పవాళ్ళు ఉన్నారయ్యా, సుదీర్ఘమైనటువంటి కాలము జీవించినటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఈ లోకములో తాము చేసిన సత్కార్యముల వల్ల, మంచి పనుల వల్ల, దానాది ఉత్తమ కార్యముల వల్ల ఎవరి పేరు శాశ్వతముగా ఉంటుందో వారు శాశ్వతముగా ఉత్తమ లోకములో ఉంటారు అని సందర్భముగా అది కూడా చెప్పారు. ఈ మాట విన్నారప్పటికీ ధర్మరాజు గారికి ఇంకొకటి వచ్చింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.